కళ్యాణి దగ్గరికి వెళ్తున్న ప్రేమని ఆపిన నర్మదా, వేదవతి, ధీరజ్ తన ఫోన్ని ధీరజ్ దగ్గరే వదిలేసిన ప్రేమ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మద అయితే ఎంతో ఆనందంగా ఇంటికైతే వచ్చి అత్తయ్య అత్తయ్య అంటూ వేదవతిని పిలుస్తుంది. అప్పుడే ఇక వేదవతి అయితే వస్తుంది. ఏంటి గవర్నమెంట్ కోడలా అలా మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతున్నావు అని అడుగుతూ ఉంటే, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలత్తయ్య అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి గుడ్ న్యూసా అని అనగానే, అవునత్తయ్య ఆ గుడ్ న్యూస్ మీతో చెప్పాలి అని అంటూ ఉంటుంది నర్మద. ఆగాగు, ఆ గుడ్ న్యూస్ ఏంటి నేను కనిపెట్టేశాను అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక చాటుగా వింటున్న వల్లి ఏంటబ్బా గుడ్ న్యూస్ అని చూస్తూ ఉంటుంది. ఏంటి కనిపెట్టేశారా, ఏంటా గుడ్ న్యూస్ అని అంటూ ఉంటుంది నర్మద. నాకు తెలుసు నువ్వు తల్లివి కాబోతున్నావు కదా, నువ్వు ప్రెగ్నెంట్వి అని అనగానే ఒక్కసారి ఇక వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నేను అందరికన్నా ముందుగా ప్రెగ్నెంట్ అయ్యి అత్తయ్య చే మావయ్య చేత సేవలు చేయించుకోవాలనుకున్నాను, నన్ను నెత్తిన పెట్టుకొని ప్రేమగా చూసుకుంటారు అని ఎంతో ఆశపడ్డాను. కానీ ఇప్పుడు ఈ నర్మద ముందు తల్లి కాబోతుందా అని వల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అలా కోపంతో రగిలిపోతూ ఉన్నప్పుడే నర్మద అయితే, ఏంటత్తయ్య మీరు, అయినా అదేమీ కాదు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఊపిరి పీల్చుకుంటుంది. ఏంటి అదేమీ కాదా అని అనగానే, అమ్మయ్య నర్మద ప్రెగ్నెంట్ కాదు, ఎక్కడ ప్రెగ్నెంట్ అయిపోయిందా అని చాలా భయపడిపోయాను, నాలోనే నేను కుళ్ళిపోయాను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. మరేంటే ఏంటా గుడ్ న్యూస్ అని అంటూ ఉంటే, అది ఆ గుడ్ న్యూస్ ఏంటంటే అది అని తడబడుతూ ఉంటుంది నర్మద. ఉగాది రోజు ఊరించి ఊరించి ఊరగాయ పెట్టినట్టు ఏంటి నువ్వు ఇలా చెప్పకుండా సస్పెన్స్లో పెట్టేశావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక నర్మద అయితే నాకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది అత్తయ్య అని అంటూ ఉంటుంది నర్మద. అది విని ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ఎంతో ఆనందపడుతూ చాలా సంతోషంగా ఉంది. నర్మద, నువ్వు ప్రమోషన్ తెచ్చుకున్నావు నాకు తెలుసు, నా కోడలు చాలా తెలివైంది అని నర్మదని ముద్దు పెట్టుకొని మరీ పొగుడుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక నా బెస్ట్ ఫ్రెండ్ మీరేగా అత్తయ్య, అందుకే ముందు మీకే చెప్పాలని పరిగెత్తుకుంటూ వచ్చేశాను.
చాలామంది ఉండగా నాకే ప్రమోషన్ ఇచ్చారు అని అంటూ నర్మద అయితే చెప్తుంది. నువ్వు అనుకున్నది ఏదైనా సాధిస్తావు నర్మద, నాకు తెలుసు అని అంటూ పొగుడుతూ ఉంటుంది కోడళ్ళైతే వేదవతి. అలా వేదవతి పొగుడుతుండగానే, అవును మరి ఈ విషయం నీ బెస్ట్ ఫ్రెండ్ అయిన తోటికోడలికి చెప్పావా అని అడుగుతూ ఉంటే, ముందు నీకే చెప్తున్నానని చెప్పాను కదా అత్తయ్య, ప్రేమ ఎక్కడుందో చూద్దాం రండి, ప్రేమకు కూడా ఈ విషయం తెలిస్తే చాలా ఆనందపడుతుంది అని అంటూ ఉంటుంది వేదవతి కూడా. ఇద్దరు ప్రేమతో ఈ విషయం చెప్పాలని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇదంతా చూసిన వల్లి అయితే, ఇంట్లో ఉన్న నన్ను వదిలేసి ఎక్కడో ప్రేమకి చెప్తారంట, అసలు నేను ఒక దాన్ని ఉన్నానని వీళ్ళకి ఇంట్లో గుర్తే లేదో, నా బ్రతికింతే అంటూ వల్లి అయితే ఇక తిట్టుకుంటూ ఉంటుంది. ఇక వల్లి అలా తిట్టుకుంటూ వల్లి అయితే పానీపూరి తినడానికి బయటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అక్కడ అతని భాష వల్లీకి అర్థం కాదు, వల్లి భాష అతనికి అర్థం కాదు. అప్పుడు ఇక వల్లి అయితే, నా దరిద్రం ఏంటో, ఆ దరిద్రాన్ని చీర చెంగున కట్టుకొని తిరుగుతున్నట్టున్నాను, ఎవరో చేసిన తప్పులు నాకు సమస్యలయ్యి నా జీవితం నాశనం అవుతుంది, నా బ్రతికే ఇంతేమో అని తిట్టుకుంటూ ఉంటుంది వల్లి. ఇంతలో ఇక ఆనందరావు అలాగే భాగ్యం ఇద్దరూ కూడా వల్లీని వెతుక్కుంటూ వస్తే వల్లి పానీపూరి తింటూ కనిపిస్తుంది. అప్పుడు ఇక వల్లీని చూసి వాళ్ళిద్దరూ కూడా అదుగో మన అమ్ముడు ఇక్కడే ఉంది అని అంటూ వల్లీని పిలుస్తారు. ఇక వల్లి అయితే, ఏంటి మీరిద్దరూ ఇలా హడావుడిగా ఉన్నారు, ఏమైందని అడుగుతూ ఉంటుంది. మనకి అదృష్టం తేనె పట్టు పెట్టినట్టు పట్టిందమ్ముడు, నువ్వు పది లక్షలు ఎలాగైనా సరే తీసుకురమ్మని చెప్పావు కదా, మనకి ఆ పది లక్షలు మనల్ని వెతుక్కుంటూనే వచ్చాయి అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఆ మాట విని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది వల్లి అయితే, ఏంటి పది లక్షలు ఇప్పుడు మీరు తీసుకొచ్చారా అని అనగానే, అవునమ్ముడు, అల్లుడు గారు పది లక్షల కోసమే కదా నీతో మాట్లాడడం లేదు, ఈ డబ్బులు ఇచ్చేసి అల్లుడు గారి కోపాన్ని తగ్గించుకొని ఇద్దరు కూడా ఆనందంగా ఉండొచ్చు అని అంటూ ఉంటే, ఇప్పటికిప్పుడు మీకు పది లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే, అదే ఇంటెదురు విశ్వాసున్నాడు నీకు గుర్తుందా అని అడుగుతూ ఉంటే, అవును, తాడి చెట్టులాగా పొడుగ్గా ఈత చెట్టులాగా లావుగా దిట్టంగా ఉంటాడు అని అంటూ ఉంటుంది వల్లి. ఆ విశ్వాస్కి అలాగే మీ మావయ్య గారికి చిన్న కూతురుంది కదా, మీ చిన్న ఆడపడుచు అమూల్య, వాళ్ళిద్దరికీ నువ్వు మధ్య ప్రేమ వ్యవహారం చెయ్యాలి, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, ప్రేమ పేరుతో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అనగానే, అవునే అమ్మడు, ఆ భద్రావతే స్వయంగా వచ్చి తన చెల్లెలు తన మేనకోడలు తనకి దూరం అయిపోయారని, వాళ్ళిద్దరినీ ఆ కుటుంబాన్ని ఎలాగైనా సరే ఒక్కటి చేసుకోవాలని ప్రేమగా మాట్లాడింది. అందుకని వీళ్ళ పెళ్లిని అడ్డం పెట్టుకొని రెండు కుటుంబాల్ని కలపాలనుకుంటుంది. ఇది మంచి విషయమే, దీంట్లో ఎటువంటి కుట్రలు కుతంత్రాలు లేవని చెప్పింది. అందుకని నేను కూడా దీనికి ఒప్పుకున్నాను. ఇప్పుడు నువ్వు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం జరిపించేలా నువ్వే చూడాలి, వాళ్ళిద్దరి పెళ్ళి నువ్వే చెయ్యాలి అని అంటూ భాగ్యం చెప్పేసరికి, ఇక ఆపమ్మ, పది లక్షల గురించి నా కాపురాన్ని నేను చెడగొట్టుకోవాలని చూస్తున్నావా? అసలు ఈ విషయం గనక బయటికి వస్తే మా మావయ్య గారు నన్ను మెడబట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇప్పటి వరకు ఆయనకి నా మీద ఉన్న మంచి అభిప్రాయం మొత్తం కూడా పోతుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నా కాపురంలో మీరే నిప్పులు పోసేలా ఉన్నారే, అయినా ఒక ఆడపిల్ల జీవితం ఇది, అలా ఎలాగ నేను చేస్తాను, నేను అస్సలు కూడా చెయ్యను అని వల్లి అయితే ఒప్పుకోకుండా వెళ్ళిపోతుంది. ఇదేంటే భాగ్యం, అమ్మడు ఒప్పుకోకుండా వెళ్ళిపోయింది, ఏం చేద్దాము అని ఆనందరావు అడుగుతూ ఉంటాడు. అమ్మణ్ణి ఎలా ఒప్పించాలో నాకు తెలుసులేయ్యా, నేను చూసుకుంటాను కదా అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే తరువాత ఇక రోడ్డు మీద నడుచుకుంటూ కళ్యాణ్ దగ్గరికైతే బయలుదేరుతుంది ప్రేమ. అలా నడుచుకుంటూ ప్రేమ వెళ్తూ ఉన్నప్పుడే స్కూటీ మీద నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తరువాత వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు అత్తగారితో చెప్పాలని, ఒక బెస్ట్ ఫ్రెండు తోటి కోడలుంది తనతో చెప్పాలని నీకు అనిపించలేదా? నువ్వు ఇంట్లోనే ఉన్నావేమో అని నీ గురించి మొత్తం కూడా వెతుకుతున్నాము అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, ఏమైంది ప్రేమ, నాలుగు రోజుల నుంచి నువ్వు ఇలాగే ఉంటున్నావు, మాతో సరిగ్గా మాట్లాడడం లేదు, సరిగ్గా తినడం లేదు, ఏదో పోగొట్టుకున్న దానిలాగా దిగులుగా ఉన్నావు, చెప్పు అని అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. ఏమీ లేదని మొన్నే చెప్పాను కదక్కా అని అంటూ ఉంటే అప్పుడే వేదవతి అయితే, చూడు ప్రేమ, నువ్వు మొన్నే ఏమీ లేదని చెప్పావు, కానీ తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంటున్నావు. నీకు ఏదో ఒక పెద్ద సమస్య వచ్చిందని అర్థమవుతుంది. ఇప్పటి వరకు నీతో నేను గట్టిగా అడగలేదు, కానీ ఇప్పుడు మాత్రం నేను గట్టిగానే అడగదలుచుకున్నాను. చెప్పు, అసలు నువ్వు దేని గురించి ఎందుకు బాధపడుతున్నావు, నిన్ను బాధ పెట్టే ఆ సమస్య ఏంటి అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, చెప్పు చెప్పు ప్రేమ, నీకొచ్చిన కష్టం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు నేను దాని గురించి మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదక్క అని తనలోనే తాను బాధపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని మేమిద్దరం కూడా నీ దగ్గరికి వచ్చాము, కానీ తీరా నువ్వు ఇలా ఉండేసరికి ఆ గుడ్ న్యూస్ కూడా చెప్పాలని అనిపించడం లేదు, ఆ ఆనందం కూడా పోయింది అని అంటూ ఉంటుంది నర్మద అయితే. గుడ్ న్యూసా, ఏంటక్కా గుడ్ న్యూస్ అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. ముందు నీ సమస్య చెప్పు అని అడుగుతూ ఉంటుంది నర్మద. లేదక్కా, ముందు నువ్వు గుడ్ న్యూస్ చెప్పు, తర్వాత చూద్దాం అని అంటూ ఉంటుంది ప్రేమ. నాకు ప్రమోషన్ వచ్చింది అని అనగానే ప్రేమ చాలా ఆనందపడుతూ కంగ్రాచులేషన్స్ అక్క అంటూ ఇక కౌగిలించుకుంటుంది. సరే, ఇప్పుడు నాకు కంగ్రాచులేషన్ చెప్పావు, నేను చెప్పినట్టే నువ్వు కూడా నిజాన్ని బయట పెట్టు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ప్రేమ మనసులో అయితే ఇప్పుడు మీరిద్దరూ ఇంత సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నా సమస్యని మీకు చెప్పుకొని నేనెంత మిమ్మల్ని బాధ పెట్టలేను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వేదవతి, మీరిద్దరూ కూడా ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మీ మావయ్య గారికి మీరంటే పడేది కాదు, ఎందుకంటే మీ వల్ల ఇంటి పరువు పోయిందని ఆయన మనసులో పెట్టుకున్నారు, కానీ మీరిద్దరూ కూడా ఇంటి పరువుని నిలబెడుతున్నారు, నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అయినా సరే ప్రేమ ముఖంలో చిరునవ్వు రాదు. అప్పుడే ఇక నువ్వు నిజాన్ని బయట పెట్టాలంటే ఒకటే ఒక మార్గం అని ధీరజ్కి ఫోన్ చేస్తుంది నర్మద. ధీరజ్కి ఫోన్ చేసి, అదేంటో దినా సారని పిలుస్తున్నావు, ఏమైందో దినా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఏమైందేంటయ్యా, కట్టుకున్న భార్య ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటే కనీసం ఆ సమస్య ఏంటో తెలుసుకోవాలని నీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద అలా అనేసరికి నేను ఎన్నోసార్లు అడిగాను వదినా, కానీ తను జవాబు చెప్పడం లేదు, పైగా ఏమీ లేదని దాటేస్తుంది అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇప్పుడు ప్రేమ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. తనని అడుగుతున్నాను కానీ తను సమాధానం చెప్పడం లేదు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇప్పుడు ఎక్కడున్నారు వదిన అని అడుగుతాడు ధీరజ్ అయితే. పలానా చోటున్నామని నర్మద చెప్పంగానే ధీరజ్ అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంట్రా చిన్నోడా, ప్రేమ ఏదో సమస్యతో బాధపడుతుందిరా, తన సమస్య ఎంతో కనుక్కొని మళ్ళీ ఇదివరకు ప్రేమలాగా చలాకీగా సంతోషంగా ఉన్న ప్రేమని మళ్ళీ నన్ను చూడనివ్వరా, తన్ని సమస్య ఏంటో అడుగు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. కట్టుకున్న భార్య తన భర్త భరోసాగా ఉన్నాడని ఎంతో ఆనందపడుతుంది. తనకి ఏ సమస్య వచ్చినా తన భర్త ఉన్నాడనే ధైర్యంతో తనకి చెప్పుకుంటుంది. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. తను నీకు నిజం చెప్పాలన్నా పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ఏ కోపంలోనో చిరాకు పడుంటావో, దానికి తనకొచ్చిన సమస్య నీతో చెప్పుకోలేక ప్రేమ నలిగిపోతున్నట్టుంది. ఇప్పటికైనా ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ సమస్య ఏంటో ఇద్దరు పరిష్కరించుకోండి అని వేదవతి నర్మద ఇద్దరు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ధీరజ్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి ప్రేమ ఇప్పటికైనా చెప్పు అని అంటూ ఉంటే, సమస్య ఏమీ లేదు ధీరజ్, నన్ను వదిలే, నాకు పనుంది, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది ప్రేమ. ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే చెప్పాను కదా పనుందని అని అంటూ ఉంటుంది ప్రేమ. సరే నిన్ను నేను డ్రాప్ చేస్తాను రా అని బైక్ అయితే ఎక్కించుకుంటాడు. ఎక్కించుకున్న తర్వాత అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక్కడే ఆపు అని అంటూ ఉంటుంది. అలా ఆపమనంగానే ధీరజ్ అయితే బండి ఆపుతాడు. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే చెప్పాను కదా పనుందని అని అంటూ ఉంటే, ప్రేమ ఎందుకు నువ్వు నన్ను దూరం పెడుతున్నావు? ఏదైనా కష్టం వస్తే నా అనుకున్న వాళ్ళకి చెప్పుకుంటారు, నేను నీకు నా అనుకున్న వాళ్ళ కనిపించడం లేదా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. ఆ మాటకి ప్రేమ చాలా బాధపడుతుంది. నన్ను నువ్వు పెళ్లి చేసుకున్న తరువాత నువ్వే నా ప్రపంచం, నువ్వే నా ప్రాణం, నీకోసమే నా బ్రతుకని నేను ఉన్నానురా. కానీ ఎప్పుడైతే నువ్వు కళ్యాణ్ని మా వాళ్ళ ముందు నిలబెట్టి అసలు నా తప్పేమీ లేదు అని నిరూపించుకోవాలంటే అనుకున్నాను, అలా చేస్తే సరిపోతుందేమో అని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు నా మీద జాలిపడి పెళ్లి చేసుకున్నావని నాకు అర్థమయ్యింది. అందుకనే నా కష్టాన్ని నీకు చెప్పుకోలేకపోతున్నాను అని అంటూ ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. తర్వాత ప్రేమ ఇక కళ్యాణ్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా ప్రేమ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక కళ్యాణ్ అయితే ప్రేమని సొంతం చేసుకోవాలని చూస్తాడు. అలా సొంతం చేసుకోవాలని చూసినప్పుడు ప్రేమ ఫోన్ అయితే ధీరజ్ దగ్గరే ఉండిపోతుంది. ఇక ధీరజ్ ప్రేమ ఫోన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. దాంట్లో కళ్యాణ్ పంపిన వీడియోని చూసి స్టన్ అయిపోతూ ఇక ప్రేమని వెతుక్కుంటూ వెళ్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి కళ్యాణ్ నుంచి ప్రేమని ధీరజ్ కాపాడతాడా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.